ఒకసారి ఊహించుకోండి, పురాణం, అచంచలమైన నమ్మకం, ప్రకృతి యొక్క అపారమైన శక్తి, ఇవన్నీ ఒకే చోట కలిస్తే ఎలా ఉంటుంది? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక ప్రదేశం గురించే మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, అంతకు మించిన ఒక అద్భుతం. ఒక దేవత రజస్వల అవుతుందా? వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ? కాని ఇదే అసలు విషయం. ఈరోజు మన చర్చ అంతా దీని చుట్టూనే తిరుగుతుంది. ఈ అసాధారణమైన నమ్మకం వెనుక ఉన్న రహస్యమేంటో తెలుసుకుందాం.
అవును, విన్నది నిజమే. అస్సాంలోని గౌహతిలో ఉన్న కామాఖ్యాదేవి ఆలయంలో ఇది జరుగుతుంది. అక్కడ దేవతను ఆమె ఋతుచక్రంతో కలిపి పూజిస్తారు. అసలింత పెద్ద నమ్మకం ఎలా మొదలైంది? ఏంటి దీని వెనుకున్న కథ? పదండి చూద్దాం.
సరే, ఈ నమ్మకాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా ఆ ఆలయం యొక్క గొప్పతనం గురించి తెలుసుకోవాలి. అది కేవలం ఒక గుడి కాదు, దానికి మించి శక్తి, తంత్రం, ఎన్నో రహస్యాలు దాగి ఉన్న ఒక కేంద్రం. సో ఈ కామాఖ్య ఆలయం అనేది స్త్రీ శక్తికి, అంటే మనం శక్తి అంటాం కదా, దానికొక కేంద్ర బిందువు లాంటిది. అంతేకాదు, ప్రపంచంలో ఉన్న తాంత్రికులకు ఇది ఒక ముఖ్యమైన ప్రదేశం. చెప్పాలంటే అత్యంత శక్తివంతమైన శక్తిపీఠాలలో ఇది ఒకటి. అసలు ఈ ఆలయానికి ఇంత శక్తి ఎలా వచ్చింది? ఆ రహస్యం దాని పుట్టుక కథలోనే ఉంది. ఆ కథ తెలిస్తేనే ఇక్కడున్న సంప్రదాయాలు ఎందుకు అంత ముఖ్యమో మనకు అర్థమవుతుంది. ఈ కథ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. దక్షయజ్ఞం, సతీదేవి ఆత్మార్పణ, ఆ తర్వాత కోపంతో దుఃఖంతో శివుడు చేసిన తాండవం. ఆ సమయంలో సృష్టిని కాపాడ్డానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించడం. ఆ శరీర భాగాలు భూమిమీద 51 ప్రదేశాలలో పడ్డాయి. అవే శక్తిపీఠాలుగా మారాయి. సో చూసారా, ఈ శక్తిపీఠాల వెనుక ఇంత పెద్ద కథ ఉంది. శివుడి ప్రేమ, సతీదేవి త్యాగం, వీటినుంచే ఈ పవిత్ర స్థలాలు పుట్టాయి.
అంటే సింపుల్గా చెప్పాలంటే శక్తిపీఠం అంటే సతీదేవి శరీర భాగం పడిన చోటు. అందుకే ఆ ప్రదేశాల్లో అమ్మవారి శక్తి నేరుగా ఉంటుందని భక్తులు చాలా బలంగా నమ్ముతారు.
ఇక్కడే కామాఖ్య ఆలయం మిగతా అన్ని ఆలయాల కంటే భిన్నంగా ఉంటుంది. గర్భగుడిలోకి వెళితే అక్కడ మనకు ఏ విగ్రహమూ కనిపించదు. కేవలం సహజంగా యోని ఆకారంలో ఉన్న ఒక రాయి ఉంటుంది. ఆ రాయి నుంచి ఎప్పుడూ నీళ్లు ఊరుతూ ఉంటాయి. సతీదేవి యోని భాగం ఇక్కడే పడిందని నమ్ముతారు. అందుకే ఇది సృష్టికి మూలమంటారు. ఇక్కడ పూజ జరిగేది ఒక విగ్రహానికి కాదు, ఆ ప్రకృతి స్వరూపానికే. ఓకే, సృష్టికి మూలమని చెప్పుకున్నాం కదా. మరి ఈ నమ్మకం ఆ ఆలయంలో జరిగే అత్యంత ప్రసిద్ధమైన, ఆశ్చర్యకరమైన విషయానికి ఎలా దారితీసిందో ఇప్పుడు చూద్దాం. ప్రతి సంవత్సరం జూన్ నెలలో ఇక్కడ Ambubachi Mela అని ఒక పెద్ద పండుగ జరుగుతోంది. ఇదే ఇక్కడ అసలైన ప్రత్యేకత. ఈ పండుగ సమయంలో అమ్మవారు రజస్వల అయ్యారని, అంటే భూదేవి కూడా ఋతుమతి అయ్యిందని నమ్ముతారు. అందుకే మొదటి 3 రోజులు ఆలయాన్ని పూర్తిగా మూసేస్తారు, అమ్మవారికి విశ్రాంతి ఇస్తారు. ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే, ఋతుచక్రాన్ని అపవిత్రంగా చూడకుండా దాన్ని సృష్టికి సంకేతంగా భావించి ఒక పెద్ద ఉత్సవంలా జరుపుతారు.
ఇక నాలుగో రోజు ఆలయాన్ని మళ్లీ తెరుస్తారు. అప్పుడు భక్తులకు ప్రసాదంగా ఒక చిన్న ఎర్రటి బట్టమొక్క ఇస్తారు. దాన్నే రక్తవస్త్రం అంటారు. అది అమ్మవారి ఋతుస్రావంతో తడిసిందని, దాన్ని దగ్గర పెట్టుకుంటే సంతానం కలుగుతుందని, ఎలాంటి చెడుశక్తులు దరిచేరవని భక్తులు చాలా బలంగా నమ్ముతారు.
సరే, ఈ పండుగ, ఈ నమ్మకాలే కాకుండా ఈ ఆలయానికి మరో కోణం కూడా ఉంది. అదేంటంటే తంత్ర విద్యలకు ఇదొక పెద్ద కేంద్రం. దాని గురించి ఇప్పుడు చూద్దాం. అవును, కామాఖ్యాని తంత్ర సాధనలకు పుట్టినిల్లుగా భావిస్తారు. ముఖ్యంగా ఈ Ambubachi Mela టైంలో దేశం నలుమూలల నుంచి అఘోరాలు, నాగసాధువులు, తాంత్రికులు ఇక్కడికొస్తారు. వాళ్ళిక్కడ రహస్యంగా వాళ్ల సాధనలు చేసుకుంటారు. ఈ ప్రాంగణంలోనే కుండలిని శక్తిని మేల్కొల్పవచ్చని, ఇక్కడే 10 మహావిద్యల ఆలయాలు కూడా ఉన్నాయని అంటారు.
ఇక్కడ పంచబలి అని ఒక ఆచారం కూడా ఉంది. ఇది కొంచెం వివాదాస్పదమైనది కూడా. పంచమకారాలు అంటారు కదా, అంటే 5 రకాల నైవేద్యాలు: చేపలు, మాంసం, మద్యం లాంటివి. అయితే ఇది కేవలం జంతుబలి మాత్రమే కాదు. తాంత్రిక పద్ధతిలో చూస్తే ఇది మన 5 ఇంద్రియాలపై, పంచభూతాలపై నియంత్రణ సాధించడానికి చేసే ఒక కర్మ. సో దీని వెనుక ఒక లోతైన తాంత్రిక అర్థముంది. సరే, ఈ తాంత్రిక విద్యలు, రహస్య ఆచారాలు ఒక ఎత్తైతే, మరోవైపు లక్షలాది మంది భక్తులున్నారు. వాళ్ల నమ్మకమేంటి? వాళ్ళు ఇక్కడికి ఎందుకొస్తారు? వాళ్ల అనుభవం ఎలా ఉంటుంది? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
సాధారణంగా ఇక్కడికొచ్చే భక్తులు ప్రధానంగా కొన్ని కోరికలతో వస్తారు. పిల్లలు లేని వాళ్లు సంతానం కోసం, పెళ్లి కాని వాళ్లు వివాహంలో అడ్డంకులు తొలగిపోవాలని, ఇంకా భయాలు, చెడు శక్తుల నుండి రక్షణ కావాలని కోరుకుంటారు. అన్నింటికన్నా ముఖ్యంగా అమ్మవారి శక్తిని స్వయంగా అనుభవించాలని వస్తారు. ఇక్కడికొచ్చిన ఒక భక్తుడన్నమాట ఇది. అమ్మవారు పిలిస్తే తప్ప మనమిక్కడి నాకా రాలేమని. అంటే ఇది మనం ప్లాన్ చేసుకుని వచ్చే యాత్ర కాదు, ఆ దైవ సంకల్పముంటేనే సాధ్యమవుతుందని వాళ్లు బలంగా నమ్ముతారు.
ఇది కూడా అలాంటిదే. ఇక్కడికి వచ్చాక మనలో ఏదో తెలియని మార్పు వస్తుంది అని చాలామంది అంటారు. దీన్ని బట్టి అర్థమవుతోందేంటంటే ఇది కేవలం కోరికలు తీర్చే ప్రదేశం మాత్రమే కాదు, ఒకరి జీవితంలో వాళ్ల ఆలోచనల్లో ఒక మార్పును తీసుకొచ్చే శక్తి కేంద్రమని.
సో ఫైనల్గా చూస్తే కామాఖ్య అనేది కేవలం ఒక గుడిగాదు, అంతకు మించి అది స్త్రీత్వాన్ని సెలబ్రేట్ చేసుకునే ఒక పండుగ, విశ్వంలో దాగి ఉన్న రహస్యాలకు ఒక దారి. ఇంకా చెప్పాలంటే అసలు సృష్టి మొదలైన చోటు. ఇదంతా చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఏంటంటే, ప్రకృతిలో ఒక శక్తిని, దాని సహజమైన జీవచక్రాలను కూడా దైవంగా భావించి పూజించడం, దీని వెనక ఉన్న అసలు అర్థమేంటి? బహుశా ఈ ప్రశ్నకు సమాధానం మనం ప్రకృతిని చూసే దృష్టిలోనే ఉందేమో.